Welcome to our channel. నేను yagnamurthy. Chhaava Vicky Kaushal title role చేసినటువంటి ఆ సినిమా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక ప్రపంచాన్ని సృష్టిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇప్పటికే 350 కోట్ల రూపాయల నెట్ సాధించేసి ఇండియాలో 400 కోట్ల నెట్ దిశగా దూసుకుపోతుంది. ఈ మధ్యకాలంలో స్త్రీ 2 తర్వాత ఆ స్థాయి, ఇంకా చెప్పాలంటే దానికంటే హెచ్చు స్థాయి హిట్గా ఈ సినిమా కనిపిస్తూ ఉంది. సినిమా విడుదలకు ముందు ఆ సినిమాపై ఏవైతే అంచనాలు ఉన్నాయో 200 కోట్ల రూపాయల నెట్ సాధించే అవకాశాలు ఉన్నాయి అని చాలామంది ప్రెడిక్ట్ చేశారు. వాళ్ళ అంచనాల్ని తలకిందులు చేస్తూ ఊహాతీతంగా ఇప్పటికే 350 కోట్ల రూపాయల నెట్ సాధించడం అంటే ఆ సినిమాని జనం ఎంత బాగా ఆదరిస్తున్నారనేది మనం అర్థం చేసుకోవచ్చు. 400 కోట్లు, 500 కోట్లు కూడా ఈజీగా, 500 కోట్లు అయితే ఈజీగా సాధించేస్తుంది ఇండియాలో అనేది ప్రస్తుతం ఆ బాక్సాఫీస్ ట్రెండ్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం. ఛత్రపతి శివాజీ కుమారుడు, పెద్ద కుమారుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ కథగా ఈ సినిమా మన ముందుకు వచ్చింది. మనం చరిత్రలో చదువుకోలేదు ఎప్పుడూ కూడా శివాజీకి సంబంధించినటువంటి శివాజీ తల్లి జిజియాబాయి గురించి మనం చదువుకున్నాం. కానీ చిన్నప్పుడు ఆ మహాభారత రామాయణ గాథలు చెప్పి ఆయన ఒక వీరుడిగా తీర్చిదిద్దింది జిజియాబాయి శివాజీని. ఆయన ఛత్రపతి కావటంలో తల్లి పాత్ర ఎంతో ఉంది అని మనం చదువుకున్నాం. కానీ ఆయన పిల్లల గురించి అసలు మనం చదువుకోలేదు. ఇప్పుడు ఆ చరిత్ర మన ముందుకు వచ్చింది. అది నిజంగా చరిత్రనా లేకపోతే ఆ చరిత్రలో చాలా వరకు కల్పితమా అనేటువంటి డిబేట్ ప్రస్తుతం మనకైతే నడుస్తూ ఉంది. లెఫ్టిస్టులు రైటిస్టులు విడిపోయి ఆ సినిమా గురించి లెఫ్ట్ రైట్ ఆడుకుంటూ ఉన్నారు. లెఫ్టిస్టులేమో చరిత్రను వక్రీకరించి Chhaava సినిమాని తీశాడు, సంభాజీ నిజానికి ఒక స్త్రీలోలుడు, ఎవరిని పడితే కంటికి కనిపించిన ఆడవాళ్ళని చెరబడుతూ ఉంటాడు, అందుగురించే శివాజీ ఆయన్ని ఖైదు చేయించాడు. శివాజీ చనిపోయిన తర్వాతే ఆయన ఖైదు నుంచి బయటకు వచ్చాడు, చెరసాల నుంచి. ఆ తర్వాత మనిషి మారిపోయి రాజ్యం చేశాడు అని ఇట్లాంటి కథనాలు లెఫ్టిస్టులు చెప్తా ఉంటే, రైటిస్టులు మాత్రం అతను మహావీరుడు, తన వాళ్ళ కోసం, తను నమ్మిన దానికోసం నిలబడ్డ మనిషి ఔరంగజేబుకు సైతం తలవంచలేదు. తను ఇస్లాం మతంలోకి మారితే నీ రాజ్యం నీకు ఇచ్చేస్తాను, ఇంకా ఎక్కువే ఇస్తాను అని ఔరంగజేబు ఆశ చూపించినా కూడా చలించక నేను నా ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని పాటిస్తాను అని చెప్పేసి తాను నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడ్డ మహావీరుడిగా తనను బంధించడానికి వచ్చినటువంటి వందలాది మంది సైనికుల్ని ఎదిరించిన వాడిగా, సింహాన్ని సైతం చంపిన వాడిగా ఈ సినిమాలో చూపించారు. అది నిజంగానే అతను చాలా మహావీరుడు అని చెప్పేసి రైటిస్టులు అలా విడిపోయి ఆ సినిమా గురించి మాట్లాడుతూ ఉంటే, కొద్ది రోజుల క్రితం చరిత్రను వక్రీకరించి ఔరంగజేబు సైన్యానికి సంభాజీ మహారాజుని పట్టించిన వాళ్ళు తమ వంశస్థులే అని చెప్పేసి ఆ సినిమాలో చూపించారు అంటూ షిర్కే అనేటువంటి వంశానికి సంబంధించినటువంటి భూషణ్ షిర్కే అనే అతని ఆధ్వర్యంలో ఆ సినిమా నిర్మాతల మీద, దర్శకుని మీద ఏకంగా 100 కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా వేశారు. ఆ సినిమాలో గానోజీ కానోజీ అని చెప్పేసి ఇద్దరు, గానోజీ షిర్కే, కానోజీ షిర్కే అని ఇద్దరు తను సంగమేశ్వరికి వెళ్ళినప్పుడు సంభాజీ అతని యొక్క ఆచూకీని మహమ్మదీయ మొఘలాయి సైన్యానికి ఆ ఇద్దరు కూడా గానోజీ కానోజీ అనేవాళ్ళు అందించారు, ఒప్పందించారు. ఆ ఇద్దరూ కూడా సంభాజీ అనుచరులు. దాంతో వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారంతో సంభాజీని చుట్టుముట్టినటువంటి మొఘలాయి సైన్యం ఆయన్ని బంధించిందని చెప్పేసి మనకి సినిమాలో చెప్పారు. ఇప్పుడు అదే డైరెక్టర్కి చిక్కులు తీసుకొచ్చింది, లక్ష్మణ్ ఉటేకర్కి. ఆ సినిమాని ఆద్యంతం కూడా ఉద్వేగభరితంగా, ఉత్తేజభరితంగా తీయటంలో లక్ష్మణ్ ఉటేకర్ 100% సక్సెస్ అయ్యాడనటంలో నో డౌట్. కానీ ఆ క్రమంలో శివాజీ సావంత్ అనే ఆయన రాసినటువంటి Chhaava అనే నవల ఆధారంగా ఈ సినిమా తీశానని ఆయన చెప్తున్నాడు. కానీ అందులో చాలా వరకు చరిత్రలో లేని కల్పితాలే ఎక్కువ అని చెప్పేసి ఒక వర్గం వాదిస్తూ ఉంది. అలాగే సంభాజీ ఎలాంటి వాడు, అప్పటి సంభాజీ కాలంలో ఉన్నటువంటి వాళ్ళు రాసినటువంటి కొన్ని పుస్తకాల్లో ఉన్నటువంటి ఆధారాలను కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ 100 కోట్ల పరువు నష్టం దావా మొత్తానికి డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్కి ఆ సెగ తగిలింది. ఇప్పుడు అతను వాళ్ళందరికీ కూడా, షిర్కే వంశస్థులందరికీ కూడా క్షమాపణ చెప్పాడు. సారీ, నేను ఉద్దేశపూర్వకంగా షిర్కే జాతిని తప్పుడుగా చూపించాలని నేను అనుకోలేదు. ఎందుకంటే నేను కేవలం పేర్లు మాత్రమే ప్రస్తావించాను, గానోజీ కానోజీ అని. వాళ్ళు షిర్కే వంశస్థులు అని చెప్పేసి నేను ఎక్కడా కూడా సినిమాలో చెప్పలేదు, లేదా ఫలానా గ్రామానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళిద్దరూ అని కూడా నేను చెప్పలేదు. అయినప్పటికీ కూడా మీ మనోభావాలు కనుక దెబ్బతింటే మీకు నేను క్షమాపణ కోరుతూ ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోండి. నేను కావాలని చెప్పేసి మీ వంశస్థుల్ని తప్పుగా చూపించాలని చెప్పి నేను అనుకోలేదు అని చెప్పేసి లక్ష్మణ్ ఉటేకర్ ఇప్పుడు క్షమాపణలు కూడా చెప్పాడు. అయినప్పటికీ కూడా అది చాలదు అని చెప్పేసి ఈ భూషణ్ షిర్కే ఇంకా ఆ వంశానికి చెందిన వాళ్ళు, ఆ జాతికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆ సినిమా తీసినటువంటి దినేష్ విజన్ నిర్మాత ఆయన మీద, అలాగే లక్ష్మణ్ ఉటేకర్ మీద కారాలు మిరియాలు నూరుతున్నారు. ఈవెన్ విక్కీ కౌశల్ కూడా చరిత్రను తెలుసుకొని ఉంటే బాగుండేది, అసలు నిజానికి చరిత్రలో ఏముంది, ఎందుకంత చరిత్రని వక్రీకరించాల్సి వచ్చింది, మా వాళ్ళని ఎందుకు తప్పుడు వాళ్ళుగా సినిమాలో చూపించారు అని వాళ్ళు ఇప్పుడు తీవ్రంగా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. ఏదేమైనా సరే కోర్టులో తేల్చుకుంటామని చెప్పేసి వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి లక్ష్మణ్ ఉటేకర్ చెప్పినటువంటి సారీ వాళ్ళకి ఇంకా సరిపోయినట్లయితే లేదు. మరి ఏమవుతుంది, ఈ కేసు ముందుకు వెళుతుందా? లక్ష్మణ్ ఉటేకర్ అలాగే దినేష్ విజన్ నిర్మాత దినేష్ విజన్ కోర్టు మెట్లెక్కక తప్పదా అనే విషయాలు మనకు మున్ముందు తెలుస్తాయి. మరి ప్రస్తుతానికైతే ఆ షిర్కే వంశస్థులు మాత్రం chhaava సినిమా మీద గుర్రుగా ఉన్నారు. ఎందుకంటే దీనికి ముందే ఒక సంవత్సరం క్రితం శివరాయంచ chhaava అనే ఒక సినిమా వచ్చింది. మరి ఆ సినిమా ఇంత వివాదాస్పదమైనట్టు కనిపించలేదు. మేబీ ఆ సినిమా హిట్ కాకపోవడం వల్ల బాక్సాఫీస్ దగ్గర అది కేవలం మరాఠా రీజియన్లో మాత్రం విడుదలవటం వల్ల, అది మరాఠీ సినిమా కావటం వల్ల అది ఇంత వివాదాస్పదమైనట్టు కనిపించలేదు. ఇది box office bonanza, box office blockbuster అని అందరూ కూడా కొనియాడుతున్న సందర్భంలో, కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ వివాదం తెర మీదకు వచ్చింది. ఇది సద్దుమణుగుతుందా లేకపోతే ఇంకా పెరిగి పెద్దదవుతుందా? ఎందుకంటే వాళ్ళు మేము నిరసనలు తెలియజేస్తాం, ధర్నాలు చేస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఈ వివాదం ఏ మలుపు తీసుకుంటుందో let us wait and see.